ఫ్రెండ్స్, welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, మీలో ఎవరైతే తెలుగు రెండు రాష్ట్రాలు కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్రం ఇచ్చినటువంటి ఆయా నోటిఫికేషన్లు అన్నీ అయ్యే తెలుగు రెండు రాష్ట్రాల్లో విడుదలవుతున్నటువంటి నోటిఫికేషన్లు మనకి ఇంచుమించుగా తెలంగాణ, ఆంధ్రాలో నోటిఫికేషన్ అంటే భారీ స్థాయి కాదండి, చాలా తక్కువే. కాకపోతే ఇక్కడ అభ్యర్థి వారి దృష్టి అంతా ఎలా ఉండాలంటే ఖచ్చితంగా ఎస్ నేను నాన్ లోకల్ అయినా లేదు పోస్టులు ఎన్నున్నా కానీ నాకంటూ ఒక పోస్ట్ కావాలి అనే ఒక దృఢమైనటువంటి సంకల్పాన్ని కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో నాకు ఈ ప్రభుత్వ కొలువు సాధ్యమైతే చాలు, అది 10th class base, intermediate, degree, లేదు ఇంకా పీజీ, ఈ స్థాయిలో ఉన్నటువంటి పోస్టులు మనకి విడుదలవుతానికి చాలా సిద్ధంగా ఉంది. సో మిత్రులారా, మీకు ఈ ఆగస్టు సెప్టెంబర్లో విడుదలయ్యే నోటిఫికేషన్ల వివరాలు నా దగ్గర కొంతమేరకు అయితే కనుక ఉన్నాయి. నేను వాటిని బట్టి మీకు అన్ని విషయాలని వీడియోలో చాలా స్పష్టంగా చెప్తాను. దయచేసి వీడియోని పూర్తిగా మీరు చూడండి. ఎవరో స్కిప్ చేసేసి ఎదరు చూద్దాం అటు ఇటు అనుకుంటే చాలా ఇబ్బంది పడాలి, తర్వాత మళ్ళీ నాకు ఫోన్ చేసి అడుగుతారు. ఓకే, అలాగే నేను హార్డ్ వర్క్ చేయగలుగుతాను, నేను హార్డ్ వర్క్ చేస్తా, ఖచ్చితంగా సర్కార్ కొలువు నేను సాధించాలి, సో నేను సాధించే వరకు నేను నిద్రపోను, సో సాధించి తీరతా అన్నటువంటి వాళ్ళు ఉంటే ఓకే, అలాగ ఉన్నటువంటి వాళ్ళే. లేదు బయట కొన్ని కోచింగ్ సెంటర్స్లో 1,00,000 రూపాయలు ఫీజు కట్టైనా పర్వాలేదు సార్ అనుకుంటే మీరు జాయిన్ అవ్వండి, మీ ఇష్టం. లేదు నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్ అనుకుంటే మీరు ఆల్రెడీ మనం జనరల్ స్టడీస్ బ్యాచ్ చేసామండి వాట్సాప్ ద్వారా చాలా ఎక్సలెంట్గా. సో ఈరోజు అభ్యర్థులకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లకి, ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లకు కానీ, ఐబీ ఇంటెలిజెన్స్ బ్యూరోకి కానీ వీళ్ళందరికీ ఉపయోగపడేటట్లుగా, అదేనా వీళ్ళందరికీ ఉపయోగపడేటట్లుగా చాలా అద్భుతంగా అయితే సో ఇక్కడ జనరల్ ఇంటెలిజెన్స్ అనేది నంబర్ సిస్టమ్, వీళ్ళు మ్యాథమెటిక్స్ ఒకటి, ఇంటెలిజెన్స్ ఇవన్నీ కూడా గ్రూప్ వాళ్ళకి చక్కగా సొల్యూషన్స్తో సహా చక్కగా పెట్టడం జరుగుతుంది సార్. అలాగే ఇవే కాదు, జనరల్ స్టడీస్ అండి, మీకు జాబ్ వచ్చేంత వరకు ఈ గ్రూప్ ఏంటంటే జాబ్ వచ్చేంత వరకు మీకు రాష్ట్రంలో, తెలుగు రెండు రాష్ట్రాల్లో, భారతదేశ చరిత్రలో ఇలాగ మీకు చెప్పగలిగి మిమ్మల్ని గైడ్ చేసి మిమ్మల్ని ఒక ఉద్యోగ స్థాయిలో నిలబెట్టగలిగేటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు వెళ్ళండి. నేను కూడా ఒకటేనండి, నాకు హార్డ్ వర్క్ చేయాలని చెప్తాను. ఆల్రెడీ TET, C టెట్కి సంబంధించి బ్యాచ్ జరుగుతుంది, జనరల్ స్టడీస్ బ్యాచ్ జరుగుతుంది, ఇక లైబ్రరీ చక్కగా అద్భుతంగా జరుగుతుంది. అది మీ ఇష్టం. ఓకే, లేదంటే పలానా చోటన ఫీజు కట్టేసాం 10,000 అంటే నోటిఫికేషన్ నీకు లేట్ అయిందనుకో, ఆ తర్వాత నెత్తిన సింగేసుకుంటావు నువ్వే, అదేనా? సో నేను మీకు కేవలం గ్రూప్ మెయింటెనెన్స్ అంతేగాని ఫీజు 4,000 కట్టండి, 3,000 కట్టండి, 5,000 కట్టండి నేను ఫీజు ఏం చెప్పట్లేదు. ఇది గ్రూపు, పైగా నేను మీకు ప్రాక్టీస్ మెటీరియల్ కూడా తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం కూడా ఇచ్చేస్తాను. ప్రాక్టీస్ చేసుకోవడం చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి, యూపీఎస్సీ స్టాండర్డ్లో ఉంటాయండి అవి. ఇక్కడ మిత్రులారా, ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఆలోచించండి. మన నోటిఫికేషన్స్ ఏమొస్తాయి సార్ అని అంటే, మనకి ప్రస్తుతం ఏపీపీఎస్సి నుంచినండి, ఏపీపీఎస్సి నుంచి ఈ నెలలో ఎండోమెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్లు, దీనికి చక్కగా ఏదైనా డిగ్రీ, ఆ డిగ్రీ ఉండాలి ఈ డిగ్రీ ఉండాలని కాదు, ఏదైనా డిగ్రీ. ఓకే, వాటిల్లోనే ఇవి కాకుండా మనకి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఒకటి ఉన్నాయండి, జూనియర్ అసిస్టెంట్లు. దీనికి కూడా ఈ మధ్యలో ఏపీపీఎస్సి నుంచి అయితే ఎనీ డిగ్రీ అడుగుతారు, లేదు బోర్డుల నుంచి అనుకోండి ఇంటర్మీడియట్ స్టాండర్డ్ అడుగుతారు, అర్థమైందా? సో మనకి ఏపీపీఎస్సి నుంచి ఎండోమెంట్ ఉంది, జూనియర్ అసిస్టెంట్ ఉంది. అలాగే గవర్నమెంట్ చెప్పిన మరొక విధానం ఏంటంటే, చాలామందికి ఈ విషయం కూడా తెలియదు, ఏది పంచాయతీ కార్యదర్శులు ఉన్నాయి కదా. సో ఈ పంచాయతీ కార్యదర్శులకు సంబంధించి సో గ్రేడ్ 6, గ్రేడ్ 5, గ్రేడ్ 4 ఉన్నారు. వీళ్ళకి ప్రమోషన్ ఇచ్చుకుంటా భర్తీ చేసుకుంటా వెళ్తున్నారు. సో ఇంకా మిగిలిపోయిన పోస్టులు ఉంటే త్వరలో పంచాయతీరాజ్ నుంచి కూడా నోటిఫికేషను అది విడుదలైన తర్వాత ఇంకో 10 సంవత్సరాలు, ఒక 5 సంవత్సరాల తర్వాత మరి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. సో ఇంచుమించుగా పంచాయతీ కార్యదర్శులకు కూడా కొన్ని వేకెన్సీలు అయితే కనుక చాలా స్పష్టంగా కనపడుతుంది ప్రమోషన్స్ ఇచ్చిన తర్వాత ఆ ఛానల్లో నుంచి. ఇక ఇవి కాకుండా అది కూడా అధికారికంగా మనకు వస్తుంది, ఓకేనా? అది గ్రూప్ 3 అంటాం. గ్రూప్ 3 అది గ్రేడ్ 4 అండి, గుర్తుపెట్టుకోండి. ఇక ఏఎస్ఓ అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్లో, అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్లో ఈ ఏఎస్ఓ పోస్టులు కూడా మనకి చక్కగానో ఇంచుమించుగా మీ అందరికి కూడా తెలుసు, ఏఎస్ఓ పోస్టులు కూడా మనకు ఉన్నాయండి, అర్థమైందా? ఏఎస్ఓ పోస్టులు ఉన్నాయి. త్వరలో దీనికి కూడా, దీనికి బ్యాచిలర్స్ డిగ్రీ అంటాం. అంటే బీకామ్ ఉన్నా, బిఏ ఉన్నా, బీఎస్సీ ఉన్నా, నెక్స్ట్ బీటెక్ వాళ్ళు ఉన్నా, వీళ్ళు బ్యాచిలర్స్ డిగ్రీ ఆయా సబ్జెక్టుల్లో ఖచ్చితంగా క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ అంటాం. అంటే దాన్ని మనం ఏమంటాం అంటే స్టాటిస్టిక్స్ అంటారు. సో స్టాటిస్టిక్స్ ఎవరైతే ఉంటుందో డిగ్రీలో వన్ ఆఫ్ the subject, వీళ్ళు ఏఎస్ఓ పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు.
సో ఇవి కాకుండా గ్రూప్ 1 పోస్టులకి ఇంటర్వ్యూ అయిపోయింది. మళ్ళీ గ్రూప్ 1, చాలామంది గ్రూప్ 1 పోస్టులకి చాలా స్టాండర్డ్గా నేను ప్రిపేర్ అవుతాను సార్, అదే గ్రూప్ 2కి ఆల్రెడీ కోర్టులో ఉంది, రీషెడ్యూల్ చెయ్యాలి అని చాలామంది అభ్యర్థులు అయితే కనుక పట్టుపడుతున్నారు, రాష్ట్రాల్లో ఉన్న మిస్టేక్స్. సో ఇది అనుకూలంగా చక్కగా అభ్యర్థుల వైపున వస్తే రీనోటిఫికేషన్ వస్తుంది మీకు నిజం. సో ఇవే కాకుండా ఇవి కాకుండా మనకి ఏపీఎస్ఆర్టీసీ, ఆర్టీసీలో ఇప్పటికేనండి ఏ పోస్టులు, డ్రైవర్ పోస్టులు, కండక్టర్ పోస్టులు. సో మీకు డ్రైవర్ పోస్టులు, కండక్టర్లు ఏంటంటే డబల్ డ్యూటీ చేయాలని చెప్పారు, ఫ్రీ బస్ ఇస్తున్నారు కదా దానికి సంబంధించి. సో అంటే మరి ఇంకా ఏపీఎస్ఆర్టీసీ నుంచి లేవు అంటే ఇక్కడ డ్రైవర్ పోస్టులకి దీనికి ఎగ్జామ్ ఏమి ఉండదు. ముందు నుంచి చాలామందికి తెలుసో లేదో తెలియదు కదా, దీనికి ఎగ్జామ్ ఉండదు. ఏది హెవీ లైసెన్స్ అడుగుతారు, మెడికల్ టెస్టుల ద్వారాగా వీళ్ళని తీసుకోవడం జరుగుద్ది. ఇవి డ్రైవర్లకి. మిగిలినటువంటి సూపరింటెండెంట్ పోస్టులు ఉన్నాయి, సూపరింటెండెంట్, డిప్యూటీ సూపరింటెండెంట్ పోస్టులు కానీ, అలాగే జూనియర్ అసిస్టెంట్, క్లర్క్లు, ఈ పోస్టులు ఉన్నాయి. వాటి లేకుండా ఏమీ లేదు, పోనీ లేవు అని చెప్పొచ్చు కదా, అర్థమైందా? ఆల్రెడీ ఇంతకు ముందు కూడా చెప్పారు, దీనికి సంబంధించి కూడా చక్కగా మనకి నోటిఫికేషన్ అయితే కనుక విడుదల అవుతుంది. కొంచెం ఆలస్యం అవ్వచ్చు అండి, ఆలస్యం అవుతుంది కదా అని ఇంకా లేదు గీదు అని నువ్వు అనుకుంటే చాలా వరకు నువ్వు నష్టపోయే ప్రమాదం అయితే కనుక చాలా స్పష్టంగా ఉంది. సరే, ఇవేనా ఇంకా ఏమన్నా ఉన్నాయి? చక్కగా అన్ని రకాల పోస్టులు అయితే. ఇప్పుడు మహిళా శిశు సంక్షేమ శాఖ ఉంది కదా, చాలామందికి ఈ విషయం కూడా తెలియదు, నేను ఇంతకుముందు కూడా చెప్పాను. మహిళా శిశు సంక్షేమ శాఖలో పోస్టులు చక్కగా మీకు అంగన్వాడీలో ఉన్నాయి, రెండు ఇక్కడ గ్రూప్ 1 స్థాయిలో ఉన్నటువంటి పోస్టులు కూడా ఉన్నాయి. సో వాళ్ళు ఎవరు ప్రిపేర్ అవుతున్నారో నాకు తెలియదు. నేను వీళ్ళందరికీ అల్టిమేట్గా జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ రావాలండి. చాలామంది జనరల్ స్టడీస్ నేర్చుకోవట్లే, దీంతో వీళ్ళు బొక్కబోర్లో పడిపోతున్నారు, క్వాలిఫై అవ్వట్లేదు, కనీసం 15 మార్కులు 20 మార్కులు కూడా రావట్లేదు. ఏమనంటే కనుక ఎలా ఉంటుంది తెలుసా, నాకు ఉద్యోగం వచ్చేయాలి, నాకు ఉద్యోగం వచ్చేయాలి అని సో డప్పులు కొడుతూ ఉంటారు. కానీ జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ని బాగా ఇన్డెప్త్గా నేర్చుకోవాలి. ఇక మీకు లైబ్రరీ నోటిఫికేషన్ అండి, లైబ్రరీలు ఉన్నాయి. ఈ ఆగస్టు సెప్టెంబర్లో ఖచ్చితంగా లైబ్రరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఖచ్చితంగా విడుదలవుతుంది. మీరేమీ టెన్షన్ ఏమి పడకండి, అర్థమైందా? చాలామంది టెన్షన్ టెన్షన్ టెన్షన్స్తో ఉండిపోయారు. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఆ టెన్షన్ నుంచి బయటికి రండి, చాలా ఫ్రీగా కూల్గా ఉండండి, ఓకేనా? మీరు చాలా ఫ్రీగా కూల్గా ఉంటే ప్రశాంతంగా మీకు అన్ని విషయాలు కూడా స్పష్టంగా అర్థమవుతాయి. లైబ్రరీకి సంబంధించి ఇంతకుముందు జిల్లాల డేటా కూడా ఇచ్చాను.
మీకు నచ్చితే మీకు ఇష్టమైతే చూసుకోండి, లేకపోతే లేదు. లైబ్రరీకి సంబంధించి ఆల్రెడీ లైబ్రరీ అండ్ సైన్స్కి సంబంధించి సిలబస్ ఇస్తా, వాళ్ళని ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటన్నది కూడా మన బ్యాచ్లో చక్కగా చెప్పుకుంటా వెళ్తాం. ఓకేనా? సో మీరు సార్ అల్టిమేట్గా నేను మీ బ్యాచ్లో యాడ్ అవుతాను, నాకు ఇలా చదివే విధానం, ఇలా ప్రోత్సహించే విధానం నాకు ఉంటే నేను ఖచ్చితంగా సాధిస్తాను సార్ అన్నటువంటి వాళ్ళైతేనే మీరు జాయిన్ అవ్వండి. లేదులే అండి పలానా చోటన కోచింగ్లో హైదరాబాద్ వెళ్ళిపోతాం, అక్కడ 1,00,000 2 లక్షలు ఖర్చు చేస్తాం, మేము అక్కడ జులైగా తిరుగుతాం, పలానా ఇక్కడ ఇక్కడ తిరిగేసి ఫీజులు కట్టేసి తిరుగుతూ ఉంటే మీ ఇష్టం మీ చిత్తం, ఎవడో మేము బాగు చేయలేడు. కాకపోతే నా దగ్గర హార్డ్ వర్క్ ఉంటుంది, జాగ్రత్తగా చెయ్యాలి, అది మాత్రమే నేను చెప్తానండి ఎప్పుడు కూడా అభ్యర్థులకు. లేదు నీకు ఇలాగ ఎవరైనా చెప్తే మీరు ఎక్కడైనా జాయిన్ అవ్వండి, దాంట్లో అభ్యంతరం ఏమీ లేదు. సో అది నాకు కొంతమంది ఫోన్ చేసి ఏం చేయమంటారు సార్, ఏంటి సార్, వీళ్ళు సరిగ్గా చదవడానికి పనికిరారు, కాంపిటేటివ్ ఫీల్డ్లో సరిగ్గా చేయడానికి పనికిరారు. హార్డ్ వర్క్ చేయలేని వాళ్ళు కాంపిటేటివ్ ఫీల్డ్లో వర్కౌట్ కాలేరండి. హార్డ్ వర్క్ చేయాలి, సో లాజికల్గా థింక్ చేయాలి. అలాగా మనం ఖచ్చితంగా జాబ్ అయితే కనుక సాధించగలుగుతాం. నేను ప్రతి విషయానికి కూడా చాలా సింపుల్గా లాజిక్గా సో వాళ్ళని ఆలోచింపజేసే విధంగా నేను చెప్తాను. ఇవే కాకుండా జైలు వార్డెన్ పోస్టులు కూడా ఉన్నాయండి, జైలర్ పోస్టులు అన్నమాట. దీనికి సహజంగా వయోపరిమితి జనరల్ అభ్యర్థులందరికీ 30, ఓకే, రిజర్వేషన్ క్యాండిడేట్లకి 5 సంవత్సరాలు అంటే 35. ఎక్స్ సర్వీస్ మెన్ ఉన్నారనుకోండి, ఎక్స్ సర్వీస్ మెన్ PW ఉంటే కనుక 10, అంటే పోస్టులను బట్టి ఉంటాయి, అక్కడ పోస్టులు బట్టి ఉంటాయి. సో ఇది మంచి అవకాశం ఉంది. దయచేసి మీరు ఎవరైతే జైలర్ పోస్టులకి ప్రిపేర్ అవుతున్నారో ఇది లాంగ్ టర్మ్ కింద ఆలోచించుకోండి. ఇది మంచిది, మీకు ఇంత మంచి గొప్ప అవకాశాన్ని వినియోగించుకోవడం, ఉపయోగించుకోవడం. లేదు ఉపయోగించుకోవడం వినియోగించుకోకుండా చేసుకున్నారనుకో లాస్ అయిపోయింది మనమే అన్న విషయాన్ని కూడా మీరు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ఓకేనా? సో నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, ఫోన్ కాల్స్ కాదండి, ఇది నా రిక్వెస్ట్ అండి. ఓకేనా? Thank you.